దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీకందరికీ నెమలి షాలేము సంఘపక్షముగా శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో కీర్తన గ్రంథం 91వ కీర్తనలో 10వ వచనంలో చక్కని మాట వ్రాయబడుతూ వచ్చింది. ఏ అపాయము రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు అన్న మాటను మనం కొంచెం జ్ఞాపకం చేసుకుందాం, ధ్యానం చేసుకుందాం. దేవుని బిడలారా, ఈ మాట కీర్తనాకారుడు మాట్లాడుతూ వచ్చాడు. ఏ తెగులు నీ గుడారము సమీపించదు అని అన్నాడు. ఇది ప్రాముఖ్యమైన మాటగా జ్ఞాపకం చేస్తున్నాను. బిడలారా గమనించండి, ఏ తెగులు నీ గుడారము అన్నాడు కదా. గుడారం అంటే ఇల్లు, తెగులు అంటే రోగం. దేవుని బిడ్డలారా, ఏ ఇంటికి కూడా, ఏ గృహములోనికి కూడా తెగులు రోగము అనున్నది రానియకుండా చేసేవాడు మన దేవుడు. ఈ మాట మనం పాత నిబంధన నిర్గమకాండములో ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీలు నివసిస్తున్నటువంటి దినాలలో జరిగిన సందర్భాన్ని మనం కొంచెం జ్ఞాపకం చేసుకుంటే, ఐగుప్తీయులకు 10 రకాల తెగుళ్ళు వాళ్ళ మీదకి వచ్చాయి. అదే దేశంలో దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు కూడా ఉన్నారు. కానీ ఇశ్రాయేలీల మీదకి ఒక్క తెగులు కూడా రాలేదు. దేవుని బిడ్డలారా గమనించండి, నేనేమని జ్ఞాపకం చేస్తున్నంటే, ఆనాడు ఇశ్రాయేలీల మీదకి ఏ తెగులు రాకోకుండా ఉండడానికి కారణం, దానికి ఒక గుర్తింపు దేవుడు వాళ్ళకి ఇచ్చాడు, చిహ్నాన్ని. గొర్రెపిల్ల రక్తాన్ని వాళ్ళ ఇంటి ద్వారబంధములకు రాసి ఉంటే సంహారదూత వచ్చినప్పుడు ఆ ఇంటిని దాటుకొని పోయాడు. అయితే దేవుని బిడ్డలారా గమనించండి, అదే ఐగుప్తు దేశములో ఇశ్రాయేలీలు కూడా ఉన్నారు. వాళ్ళు రక్షించబడ్డారు, దేవుని మాట విన్నారు, క్షేమాన్ని కలిగి ఉన్నారు, అనగా రోగాల పాలు కాలేదు. అలాగే ఐగుప్తీయులు ఉన్నారు కదా, వాళ్ళందరూ రోగాలు పాలయ్యారు. నాశనకరమైనటువంటి తెగులు వారి మీదకి వచ్చినట్లుగా బైబిల్ రాశారు. ప్రతి తొలుచులు మగబిడ్డ చనిపోయినట్లుగా బైబిల్ రాశారు. ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, ఈ ఉదయకాల సమయంలో అదేవిధంగా దేవుడు మనతో ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, ఏ తెగులు నీ గుడారము సమీపించదు అని అన్నాడు కదా. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మనమును కూడా భక్తుడు కీర్తనకారుడు చెప్పినట్లుగా మహోన్నతుడైన మన దేవుని చాటున నివసించినప్పుడు ఏ తెగులు మనకు రాదు. సర్వశక్తుని యొక్క నీడను మనం ఆశ్రయించినప్పుడు అపాయమేమి రాదు అని మీతో జ్ఞాపకం చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఓ చక్కని మాట చెప్పాలని ఆశపడుతున్నాను. ఏంటంటే, మనం ఇదిగో ఈ సంవత్సరం వ్యవసాయదారులమైనటువంటి మనం లేక మీరు చేసేటువంటి ప్రతి పనులలో దేవుడు అనగా వ్యవసాయ భూఫలముల విషయం జ్ఞాపకం చేసుకుంటే అంటారు అప్పుడప్పుడు పంటకి తెగులు పడిందండి, రోగం వచ్చిందండి అని అంటూ ఉంటారు కదా. అయితే అలాంటి రోగం, అలాంటి తెగులు రాకుండా నీ పంటలకు దూరమైపోవాలంటే మహోన్నతుడైన మన దేవుని దగ్గరకు మనం రావాలి. ఆయనను, ఆయన నీడను మనం విశ్రమించాలి అని వాక్యం చెప్తా ఉంది. ఆయనతో మనం ఉన్నట్లయితే మనతో ఆయన నుండి ఏ రోగం, ఏ తెగులు పంటలకు రాకుండా దేవుడు కాపాడుతాడు అంటాడు కదా. అదే కీర్తనలో 91వ కీర్తనలోని చక్కని మాట ఏమని మాట్లాడుతూ వచ్చాడంటే, దేవుని బిడ్డలారా, నాశనకరమైనటువంటి తెగులు రాకుండా నిన్ను రక్షించెదను, నిన్ను వేటకాని ఊరిలో నుంచి విడిపిస్తాను అని దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ప్రతి తెగులు నుంచి దేవుడు తప్పించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు మనం ఆయనతో ఉన్నప్పుడు. అదే కీర్తనలోని 91వ కీర్తన 11వ వచనంలో అంటాడు, నీ మార్గములన్నిటిలో ఆయన నిన్ను కాపాడును అంటాడు, తన దూతలకు నిన్ను గూర్చి ఆజ్ఞాపించును అని మాట్లాడుతూ వచ్చాడు. మన దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించి మనకు దేవుని బిడ్డలారా ఏ ఆ అపాయము సమీపించకుండా దూతల చేత మనల్ని ఎత్తి పట్టుకుంటారని వాక్యం చెప్తా ఉంది. అందుకే అంటాడు కదా దేవుని బిడ్డలారా, చక్కని మాట నిర్గమకాండం 23వ అధ్యాయం 25వ వచనంలో ఏమంటాడు తెలుసా? నీ దేవుడైన యెహోవాను సేవించాలి, అప్పుడు ఆయన నీ ఆహారాన్ని నీ పానాన్ని దీవించి ఏమంటాడు తెలుసా, నీ మధ్య నుండి నీ రోగమును తొలగించదనని మాట్లాడుతూ వచ్చాడు. గనక మన మధ్యలోనికి ఏ రోగం, ఏ తెగులు రాకుండానట్లుగా దేవుడు ఏం చేస్తూ ఉంటాడంటే తొలగిస్తూ ఉంటాడు, కాపాడుతూ ఉంటాడు. ఈ ఉదయకాల సమయంలో ఏ విషయాల్లో తెగులు అనగా రోగం అనగా జబ్బు నిన్ను వెంటాడుతుందో ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్నటువంటి నిన్ను దేవుడు దర్శించి ప్రతి విధమైన తెగులు తొలగించునుగాక, రోగాల నుంచి దేవుడు విడిపించునుగాక. వాక్యం చెప్తా ఉంది, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసినని వాక్యం చెప్తా ఉంది. దేవుడు తన వాక్కును పంపి నిన్ను బాగు చేయునుగాక, రోగాలు పాలైనటువంటి నిన్ను స్వస్థపరచునుగాక. ఇదిగో ప్రతి విషయాలలోనూ కూడా దేవుడు నిన్ను దర్శించి అంచెలంచెలుగా వాక్యం వింటున్న ప్రతి బిడ్డను హెచ్చించునుగాక.
ప్రార్థన. పరమ తండ్రి స్తోత్రాలు. ఈ వాక్యం నీ బిడ్డల హృదయాల్లో ముద్రించండి, భద్రపరచండి. ఎందరు వింటున్నారు అందరిని దీవించండి. ప్రతి కుటుంబాన్ని క్షేమాన్ని, భద్రతను దయచేసి తెగులు, రోగాలు, వ్యాధులు, జబ్బులు లేకుండా దూరపరిచి మహిమ పొందుమని యేసయ్య పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికి కూడా వందనాలు.